తెలుగు తమ్ముళ్ల ఉత్సాహం కేరింతలతో పసుపు పండుగ దద్దరిల్లింది. చిత్తూరు జిల్లా సోమలలో పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రరెడ్డి ఆధ్వర్యంలో మినీ మహానాడు నిర్వహించారు. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన సమావేశంలో చల్లా రామచంద్రరెడ్డి మాట్లాడుతూ పార్టీ కోసం కష్టకాలంలో కష్టపడ్డ వారికి ఎప్పుడూ గుర్తింపు ఉంటుందని, ఎవరూ నిరాశ చెందకూడదని అన్నారు. కార్యకర్తలను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని, వారికి న్యాయం చేయడమే తన ప్రథమ కర్తవ్యమని అన్నారు. కడపలో జరిగే మహానాడులో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో పరిశీలన Dhampuri Bhaskar Yadav, market committee chairman Srinivasulu Naidu, మండలాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.